అమరావతి ప్రీవియస్ టెన్యూర్‌లో లాగానే ఈసారి కూడా మరి అమరావతిగానే మిగిలిపోద్దా? అమరావతి అంటే అంతగా పడని, దానికి అగెయిన్స్ట్‌గా ఉన్న గ్రూపులన్నీ ప్రచారం చేస్తున్నట్టు అసలక్కడ ఏ ఇన్వెస్ట్‌మెంట్స్ రావు, దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. అదసలు I mean నగరంగానే లేకపోతే మహానగరంగానో అభివృద్ధి అయ్యే అవకాశమే లేదు అనేది వాస్తవమా? అసలక్కడ ఏమీ జరగట్లేదు అనేది వాస్తవమా? లేకపోతే దానికి ప్రోగా ఉన్న గ్రూప్స్, అధికారంలో ఉన్న వాళ్ళకి ప్రోగా ఉండే వాళ్ళు చెప్తున్నట్టు హైదరాబాద్‌ని తలదన్నేస్తది, లేకపోతే మహా ఢిల్లీలాగా అయిపోద్ది అనేది వాస్తవమా? అనేది ఒక రియలిస్టిక్ వ్యూలో చూద్దాం. ఇప్పుడు కూడా వాస్తవం ప్రో గ్రూప్స్, యాంటీ గ్రూప్స్‌కి మధ్యలో ఉంటది. అది జనరిక్‌గా మనకు తెలిసిందే. అంటే మనం ఎల్ఎస్ఎల్, యూఎస్ఎల్‌లా కాకుండా మీన్ ఆర్ మీడియన్ ఎప్పుడు కరెక్ట్ అయినట్టు ఉంటది. కానీ అసలు ఏమీ చేయని వాళ్ళు అభివృద్ధి లేదా రాజధాని అవసరమైనప్పుడు దానికి కావాల్సిన ఇనిషియేటివ్సే ఏమీ తీసుకోకుండా, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ మీద ఫోకసే పెట్టకుండా, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్ అని రియలైజ్ అవ్వని గ్రూప్స్ చెప్తున్నదైతే అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పోయినసారి లెర్నింగ్ నుంచి తీసుకొని ఇప్పుడు జరుగుతున్న ప్రోగ్రెస్ అయితే చూస్తే ఒక 3-4 ఇయర్స్‌లో నీడెడ్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ అయితే పక్కా జరుగుద్ది. దానికి ఆల్రెడీ కాంక్రీట్ ప్లాన్ ఉంది. జరుగుతుంది. కానీ మార్కెటింగ్ ఏదైతే లేదా హైప్ ఏదైతే ఎక్కువ పీఆర్ ఎక్కువ చేస్తారో అది కొంచెం ఎక్కువ ఉండొచ్చు. That's a different thing. అంటే ఇప్పుడు మనకి మ్యాక్సిమం అక్కడ ఏమొస్తాయి? ఇప్పుడు ఈ 7 ఇంపార్టెంట్ ఐకానిక్ టవర్స్ ఏవైతే చెప్తున్నారో permanent high court, secretariat, permanent assembly ఇలాంటి ఒక 7 ఐకానిక్ టవర్స్ డెఫినెట్‌గా ఒక 3 ఇయర్స్‌లో పూర్తయిపోవడానికి ఏమి ఇబ్బంది లేదు. పోయినసారంటే ఫండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏదో పెద్దగా చేసేయాలని అసలేం చేయలేని పరిస్థితి ఉంది. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా అంతగా లేదు. లోన్స్ అంతగా రాలేదు. అసలు ప్రొక్యూర్‌మెంట్‌లోను ల్యాండ్ పూలింగ్‌లోనే పెద్ద ఇష్యూస్ అన్నీ సార్ట్ ఔట్ అవ్వటం. ఆటన్నిటితో ఇష్యూస్‌తో అసలు ముందుకెళ్ళలేదు. అయితే ఈ బిల్డింగ్స్ వస్తాయి, బానే ఉంది. రోడ్లొస్తాయి, బానే ఉంది. కనెక్టివిటీ రోడ్లొస్తాయి, బానే ఉంది. డ్రైనేజు, వాటరు అవి వస్తాయి, బానే ఉంది. వాటితో పాటు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ చాలా వస్తాయి. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్‌తో పాటు ఐఏఎస్‌లు, ఇతర అధికారులు పనిచేయడానికి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉండడానికి క్వార్టర్సు, వాళ్ళందరూ వచ్చినందువల్ల దానికి కావాల్సిన బేసిక్ ఇన్‌ఫ్రాస్ట్రక్చరు ఇవి వస్తాయి. ఆల్రెడీ అది కాకుండా ఎగ్జిస్టింగ్ కొంచెం మంచి యూనివర్సిటీస్ అన్నీ ఒక విఐటి కానీ అవి ఇవి ఉన్నాయి. ఇంకా ఒక 2, 3 వస్తే వస్తాయి. Educational institutions, administrative buildings, quarters, అండ్ ఇప్పుడు చెప్తున్న ఐకానిక్ టవర్స్ వస్తాయి. అయితే అమరావతికి 35 లాక్స్ పీపుల్ వచ్చేటట్టు ల్యాండ్ పూలింగ్ చేశాము. ఇది ఒక దానిలో నవనగరాలని చెప్పి 9 వస్తాయి. హెల్త్, ఎంటర్‌టైన్‌మెంటు, నాలెడ్జ్ సిటీ, ఇలాంటి ఒక 9 సిటీస్ లాగా అమరావతిని seed capital are core క్యాపిటలే కాకుండా 9 స్మాల్ స్మాల్ సిటీస్ అనాలా, ఏరియాస్ అనాలా, అట్లా డిజైన్ చేశాము. అది చూస్తే అసలు ప్రపంచం ఆశ్చర్యపోద్ది అని ఏదైతే చెప్తున్నారో అది ఈ 5 ఇయర్స్‌లో పాసిబుల్ అవ్వటం లెస్ ప్రాబబుల్ ఒకటి. 2, ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూషన్స్ ప్లస్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఇంతవరకు రావడం వల్ల హ్యాబిటేషన్ ఎలా వస్తది? అండ్ మోర్ ఓవర్ వీళ్ళు నా నా అంచనా ప్రకారం అయితే వీళ్ళెవరు అక్కడ పర్మనెంట్‌గా ఉండడానికి ఇష్టపడేటట్టు ఉండే గ్రూప్స్ కాదు. ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి. ఆ 2 ఏళ్ల కోర్స్ చదువుతారు. ఆ యూనివర్సిటీలో పూర్తి చేసుకొని వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ ఊరు నుంచి వచ్చారో అక్కడికెళ్ళిపోతారు. ఎక్కడ ఉద్యోగాలు ఎతుక్కుంటారో అక్కడ అక్కడ ఎతుక్కుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు, మినిస్టర్‌లు వాళ్ళీళ్ళు అసెంబ్లీ ఉన్నప్పుడు, ఇంకోటి ఉన్నప్పుడు అక్కడ ఉంటారు. దాని తర్వాత వాళ్ళ నియోజకవర్గంలో ఉంటారో, లేకపోతే వాళ్ళ సొంత ఇళ్ళు, ఆస్తులు ఉన్న చోట హైదరాబాద్‌లోనే ఎక్కడో ఉంటారు. అలానే అందరితోనూ. ఇప్పుడు అసలు మనం హైదరాబాద్ లాగానో ఇంకో కొత్త మహానగరం ఏర్పడాలి అంటే అమరావతిలో first and foremost factor habitation. అంటే జనాలు అక్కడికొచ్చి ఉండాలి. అక్కడ ఇళ్ళు కొనుక్కోవాలి. ప్రతి ఊరు నుంచో, ప్రతి జిల్లా నుంచో, ఇంకో చోట నుంచి అది ఒక డెస్టినేషన్‌గా అనుకుని ఇప్పుడు అక్కడికొచ్చి హాస్టల్‌లోనో, ఇంకో దానిలోనో, అద్దె ఇంట్లోనో, లేకపోతే తర్వాత ఇల్లు కొనుక్కునో ఉండే పరిస్థితి ఉండాలి. దానికి కావాల్సిన నీడ్ ఏంటి? ఆబ్వియస్‌లీ ఉపాధి అవకాశాలు, అంటే ఉద్యోగాలు. ఇప్పుడు హైదరాబాద్ మీరు తీసుకుంటే ఎంటైర్ మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి, ఇప్పుడున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇదివరకు కంబైన్డ్ స్టేట్‌లో ఉన్న ప్రతి దాని నుంచి ఒక ఎడ్యుకేషన్ ఎవరిదైనా ఏదైనా ఒక గ్రాడ్యుయేషనో, పీజీయో ఏదైనా అయిపోయింది అనగానే 10 మందిలో ఒక ఏడుగురో, 8 మందో హైదరాబాదే వచ్చేయాలి అనేదే నెక్స్ట్ ఇమ్మీడియేట్ ప్లాన్‌గా పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? ఏదో ఒక ఆపర్చునిటీ. ఉద్యోగం చెయ్యాలి అంటే అక్కడ దొరుకుద్ది. అక్కడుంది. వచ్చిన అలా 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 వచ్చి ఇప్పుడు యావరేజ్‌గా మనకి 9.6 lakh people in direct or ఇండైరెక్ట్‌గా IT మీద, IT ఉద్యోగాలు, IT కావచ్చు, ఐటీఈఎస్ కావచ్చు, లేకపోతే బీపీఆర్ సర్వీసెస్ ఇట్లా ఏవో ఇలా ఉద్యోగాలు చేస్తున్నారు. అందులో సగం మంది ఒక 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అయిన తర్వాత ఆల్రెడీ ఒక ఫస్ట్‌లో ఏదో హాస్టల్‌లో ఉన్న, అద్దె ఇంట్లో ఉన్న, ఏదో ఉన్నా, ఏ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు తెలంగాణలోనే వేరే జిల్లా నుంచి వచ్చి ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఉండొచ్చు, కర్ణాటక నుంచి వచ్చి ఉండొచ్చు, మహారాష్ట్ర నుంచి వచ్చి ఉండొచ్చు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా ఒక 4, 5 ఏళ్ళు ఇక్కడే ఉంది. నెక్స్ట్ జాబ్ కూడా ఇక్కడే ఉంటది. లేదా అదే కంపెనీతో కంటిన్యూ అవుతున్నాం అనుకున్నప్పుడు ఒక ఫ్లాట్ కొంటారు. ఫ్యామిలీని తెచ్చుకుంటారు. ఇలా ఒక అందులో సగం మంది ఒక నలుగురు ఫ్యామిలీతో ఉండి, ఆ 10,00,000లో ఓ 9,00,000 చిల్లరలో ఒక సగం మంది విడిగా ఉన్న అక్కడే ఒక 20, 30 లక్షల మంది IT మీద డిపెండ్ అయినోళ్ళు. IT అంటే IT enabled services కావచ్చు, బీపీఓ కావచ్చు. ఇలా అన్నీ. అలా ఉన్నోళ్ళు ఉంటే ఒక 20, 30 లక్షల పాపులేషను. మరి వాళ్ళ కోసం వచ్చిన హోటల్సు, ట్రాన్స్‌పోర్టు, దాని మీద డిపెండ్ అయినోళ్ళు అన్ని IT నుంచి ఆహ్, దానికి సపోర్టివ్‌గా దాని మీద వాళ్ళ మీద బిజినెస్ చేసుకునే వాళ్ళందరూ ఒక 10,00,000 మంది, 20,00,000 అంటే హైదరాబాద్ హాఫ్ ఆఫ్ the population హైదరాబాద్‌లో ఉంటుంది. IT and దాని మీద వచ్చే ఇన్‌కమ్ ద్వారా జరిగే వేరే వ్యాపారాల వల్ల. సో, ఉపాధి అవకాశాలు ఉంటే వాటిని ఎతుక్కుంటూ మీరెవ్వరిని పుష్ చేయాల్సిన అవసరం లేకుండా ఆబ్వియస్‌గా ఉద్యోగం ఉంటది, డబ్బులొస్తాయి అంటే అక్కడికొస్తారు. అక్కడ సెటిల్ అవుతారు. సో, ఇప్పుడు అలాంటి పరిస్థితి అమరావతికి ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఉపాధి అవకాశాలంటే ఏం కల్పించగలం? IT కాకుండా ఇంకేముంది? మహా అయితే టూరిజం ఉంటది. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ లాంటివి ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్‌కి అక్కడ అంత స్కోప్ లేదు. ఆల్రెడీ రాయలసీమలో ఉన్న శ్రీ సిటీ, తడా దగ్గరో లేకపోతే రాయలసీమలో ఉన్న ఖాళీ స్థలం కొంచెం స్థలం ఎక్కువ ఉంటది. మ్యానుఫ్యాక్చరింగ్‌కి ఫోకస్ అక్కడుంది. హ్మ్. టూరిజం అంటే అది స్ప్రెడ్ ఏదో తీర ప్రాంతము, సాగరమాల లాగానో, వైజాగో లేకపోతే ఒక పిల్గ్రిమేజు ఇలా ఏదో ఒక నీడ్ ఉండాలి. ఇవి లేనప్పుడు మనకు మిగిలింది ఓన్లీ IT. ఇప్పుడు నా బిగ్గెస్ట్ ఇదేంటంటే వైజాగ్ అంటే అందరికి ఇష్టం ఆబ్వియస్. అది ఒక ప్లెజెంట్ ప్లాన్డ్ సిటీ. అసలు ఇదివరకి చిన్న టైం దొరికిన ఒక 2, 3 డేస్ టైం దొరికినా గానీ ఆ వీకెండ్ ఒక ఎవరైనా ఫ్రెండ్స్ తోడున్నా లేకపోయినా ఎళ్ళి వైజాగ్ ఎళ్ళి ఎంజాయ్ చేస్తే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ ఉండేంత టూరిస్ట్ హబ్ ప్లస్ అది ఆల్రెడీ దాని డెవలప్‌మెంట్‌కి కావాల్సిన బేసిక్ సోర్సెస్ అన్నీ ఉన్నది. అంటే షిప్‌యార్డ్ గానీ, స్టీల్ ప్లాంట్ గానీ ఇంకా చాలా ఇలాగా. అక్కడే ఇప్పుడు IT అన్నీ అక్కడ ఇస్తుంటే, మరి అమరావతిలో అసలు నేను యాక్చువల్‌గా అమరావతి ప్లాన్ చేస్తున్నప్పుడు అనుకున్నదే ఆహ్, ఆహ్, అక్కడ IT companies అన్నీ వస్తే ఓకే. దాని బేస్డ్‌గా హ్యాబిటేషన్ వస్తే చెప్పినంత ఫాస్ట్‌గా కాకపోయినా ఎప్పటికైనా ఒక 10 ఏళ్లలోనో, 15 ఏళ్లలోనో అక్కడ హ్యాబిటేషన్ వస్తది అనుకున్నా నేను. కానీ ఇప్పుడు అసలు IT and companies అన్నీ వైజాగ్‌లో వచ్చే కొన్నైనా ఒకటేంటంటే ఒకప్పుడు 1999, 2000 టైంలో లేదా అంతకుముందు వచ్చినట్టు ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా విపరీతంగా IT companies expansion అక్కడ పెట్టేసి కొన్ని వేల మంది ఎంప్లాయీస్‌ని పెట్టేసుకునే స్కోపు ఇప్పుడసలు లేదు. అది నైన్ అప్పుడే స్టార్ట్ అవుతున్న అవుట్‌సోర్స్ చేస్తే మనకి మనీ సేవ్ అయిద్ది అని చెప్పి వెస్ట్ అంతా థింక్ చేసి దానికి బెస్ట్ మ్యాన్ పవర్ ఇండియాలో ఉంది. చాలా తక్కువ ఖర్చులో చాలా క్వాలిటేటివ్ సర్వీస్ మనం తెచ్చుకోవచ్చు అని అవుట్‌సోర్సింగ్ స్టార్ట్ చేస్తూ ఇక్కడ ఐటీని IT companies లేకపోతే IT parks ఇలా మనకి హైటెక్ సిటీ లాగాను ఇంకోటో ఇలా అన్ని నగరాల్లో పెడుతున్న వర్జిన్ పీరియడ్ అది. ఆ వర్జిన్ పీరియడ్ ఏరియాలో వచ్చినట్టు ఇప్పుడు విపరీతంగా వేల మందికి, లక్షల మందికి ఉపాధి అవకాశాలు వచ్చేసేటట్టు IT hubs ఎక్కడ రావడం అంత ఈజీ కాదు. అదొక్కటే కారణం. అది ఆల్రెడీ సాచురేషన్ స్టేజ్‌లో ఉంది. అదొక్కటే కారణం కాదు. ఇప్పుడు ఇంకా అప్పుడులాగా మ్యాన్ పవర్ డిపెండెన్సీ ఇప్పుడు లేదు కదా! ఇప్పుడు తెలుసు మనకి. ఎంత ఆటోమేషన్ జరిగిపోయిందో, ఎంత ఇంకా మనకిప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటిని బట్టి ఎన్ని రిడండెంట్ జాబ్స్ లేకపోతే రిడండెంట్ టాస్కులు చేసేవి గానీ అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి ఆబ్వియస్‌గా. మనం 2032 రేంజ్‌కి అసలు ఈ రోజున్న, ఈరోజు ఆపరేట్ చేస్తున్న IT world దగ్గర దగ్గరగా కూడా ఉండదు. ఆల్మోస్ట్ అన్నీ మనం ఒక ఆగ్మెంట్ చేస్తే రిపోర్ట్స్ ఫ్లేర్ అప్ అయిపోయేటట్టు, చిన్న జస్ట్ ఒక కమాండ్, వాయిస్ కమాండ్ ఇస్తే అదే రన్ చేసుకొని ఇచ్చేసేటట్టు చాలా రిడండెంట్ ఫోర్సెస్ అన్నీ తగ్గిపోయి, ఈరోజు ఎంతమంది IT and IT dependent jobs చేస్తున్నారో వాళ్ళలో 40% వర్క్ ఫోర్సే. అంటే ఈరోజు ఐటీలో 100 జాబ్‌లుంటే 2022లో 40 మంది మాత్రమే ఇంతే ఇంతే అవుట్‌పుట్‌ని ఇవ్వగలుగుతారు. ఇంతకంటే బెటర్ అవుట్‌పుట్‌ని ఇవ్వగలుగుతారు. అంత ఆటోమేషన్ జరిగిపోద్ది. మ్యాన్ పవర్ అంత తక్కువ అవసరం ఉంటది. అది ఆబ్వియస్. సో, అలాంటి పరిస్థితుల్లో వేల లక్షల ఉద్యోగాలు వచ్చేంత పరిస్థితి ఈరోజు ఉండదు IT hubs. అలా వచ్చే కొన్ని కొన్ని సంవత్సరాల వరకి అన్నా ఇప్పుడు అన్నీ వైజాగ్‌లో పెడితే అమరావతిలో హ్యాబిటేషన్‌కి నీడ్ ఏంటి? అది నాకు బిగ్గెస్ట్ క్వెషన్ అసలు. హ్యాబిటేషన్‌కి నీడ్ లేకపోతే it's obviously మహా అయితే వీక్‌లో ఒక 4 డేసు అడ్మినిస్ట్రేటివ్ పీపుల్ వాళ్ళు వీళ్ళు వాళ్ళకి కావాల్సిన బ్యాంకు వాళ్ళకి ఆల్రెడీ అక్కడ అమరావతి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్న ఒక 5 నుంచి 10,000 జనాభా ఉన్న ఒక 7, 8 గ్రామాలున్నాయి. అంటే ఒక 70,000. అలా కాకుండా ఈ ఐఏఎస్ ఆఫీసర్లు లేదా ఇతర అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు, హైకోర్టు వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్, సెక్రటేరియట్ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు వాళ్ళ సపోర్టింగ్ స్టాఫు, వాళ్ళ కోసం వచ్చిన చిన్న చిన్న ఏమన్నా ఈ జనరల్ సూపర్ మార్కెట్స్ అవి ఇవి బ్యాంకులు ఇలాంటివి వాళ్ళ సపోర్టింగు వీళ్ళందరూ 3,000, 2,000, 5,000 ఇలా అలా అన్నీ కలుపుకుంటే మహా అయితే ఒక లక్ష లక్ష జనాభా ఉన్న నగరంగా ఆల్మోస్ట్ స్టాటిక్ అది. అది అంత ఫాస్ట్‌గా ర్యాపిడ్ గ్రోత్ అయిపోయేంత నీడేం ఉండదు. అలా ఉండి అది ఆల్మోస్ట్ మళ్ళీ ఫ్రైడే తర్వాత అందులో సగం మంది ఉండరు. సాటర్‌డే, సండే కట్టేసి ఉంటుంది. ఉన్నట్టు అది ఎవరి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళిపోవాలో అక్కడెక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళిపోతారు. మాక్సిమం హైదరాబాద్‌కి వెళ్ళిపోతారు. వాళ్ళ సొంత ఇల్లు ఉన్న దగ్గరికి వెళ్ళిపోతారు. ఎక్కడికో వెళ్ళిపోతారు. మళ్ళీ మండే మార్నింగ్ వర్క్ వచ్చినట్టు వస్తారు. అలా అవుద్ది. హ్యాబిటేషన్ నీడ్ అంటే ఉపాధి అవకాశాలు IT కంపెనీలు అక్కడ పెట్టకపోతే. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ ఇది ఒకటి పెడుతున్నారు. అది అసలు ముందు ఆ క్వాంటమ్ కంప్యూటర్ అక్కడ సెటప్ చేయడానికే చాలా ఇన్ఫ్రా కావాలి. దానివల్ల వచ్చే ఉద్యోగాలైతే ఇప్పుడు చాలా తక్కువ.
-180 degrees centigrade లెవెల్‌లో మెయింటైన్ చేసేలాగా అక్కడ పెట్టి ఎక్స్‌పెరిమెంటల్‌గా సక్సెస్ అయితేనే మనం దాన్ని క్లాప్స్ కొట్టొచ్చు. కానీ అది ఒక ప్రెస్టీజియస్ థింగ్ అవుద్ది. ఈవెంచువల్లీ 10, 15 ఇయర్స్ తర్వాత ఏమన్నా దానివల్ల ఉద్యోగాలు వస్తాయేమో గానీ యాస్ ఆఫ్ now దానివల్ల వచ్చే ఉద్యోగాలు అతి అతి తక్కువుంటాయి. అక్కడ అదేమి మనకి ఒక సర్వీసెస్ సైడో లేకపోతే ఔట్‌సోర్స్డ్ జాబు కాదు, అక్కడ చాలామంది వేల మంది ఉద్యోగాలు చేసేయడానికి. అది. సో, ఇప్పుడు దీన్ని బట్టి ఏంటంటే పాజిటివ్స్, నెగెటివ్స్ యాంగిల్ చూసుకుంటే మనకి క్యాపిటల్ అవసరం. మంచిగా నీట్‌గా మోడర్న్ కన్‌స్ట్రక్షన్‌లో ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అక్కడొస్తది. క్యాపిటల్ అనేది అసలు అడ్మినిస్ట్రేటివ్ ఏరియా అనేదే లేకుండా చిన్న చిన్న బిల్డింగుల్లోనో ఎక్కడో చేసుకుంటూ ఒక స్ట్రక్చర్డ్ ప్లేస్ లేని పరిస్థితుల్లో ఇన్సల్టింగ్‌గా ఉండేదానికంటే అది బావుంటది ఆబ్వియస్. కానీ అందరూ ఇప్పుడు వేల ఎకరాలు తీసుకొని ఇంకా తీసుకొని అనేంత నీడ్‌తో లక్షలాది మంది వచ్చే పరిస్థితులైతే అక్కడ ఉండవనుకుంటున్నాను నేను. అండ్ హైదరాబాద్‌తో పోటీ అనేది అసలు అసలు ఔట్ ఆఫ్ క్వెషన్. ఎందుకంటే హైదరాబాద్ పరిస్థితులు వేరు. అది ఫామ్ అయినప్పుడు ఉన్న వర్జిన్ పీరియడ్ వేరు. అప్పుడు గ్రాబ్ చేసుకున్న దాంతో పాటు ఎక్స్‌పాన్షన్‌తో పాటు హైదరాబాద్ ఎక్స్‌పాన్షన్‌కిను అన్ని చోట్ల చుట్టుపక్కల ఆల్రెడీ చాలా జనాభా ఉండి, ఎప్పుడు అప్పుడు అవసరం అప్పుడు పరిస్థితులను బట్టి చాలామంది మైగ్రేట్ అయ్యి అక్కడే సెటిల్ అయిపోయి ఉన్నదానికి, ఇప్పుడు హైదరాబాద్ లాగా ఇది అవ్వాలి అంటే అసలు ఒక కనీసం 25 ఏళ్ల తర్వాతో, 30 ఏళ్ల తర్వాతో ఆలోచించడానికి కూడా ఏమైనా స్కోప్ ఉంటదేమో. ఆలోపైతే ఉండదనుకుంటున్నాను నేను. ఆల్రెడీ ఇప్పుడు మనకి విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి లేకపోతే సీఆర్‌డీఏ ఎక్స్‌టెండెడ్ పరిధిలో ఇంకా చిన్న చిన్నవి ఏవైతే వస్తాయో నూజివీడు వరకు, నందిగామ, కంచికచర్ల వరకు ఇలాంటియన్నీ కలిపేసి అందులో ఉన్న జనాలందరినీ చూపించి ఓహ్! ఆల్రెడీ ఇదిగో ఇది అమరావతి, దీనిలో ఒక 50,00,000 పైన ఉన్నారు. ఇది మహానగరమే. అంటే అది కాదు. That is not what is expected అనేది నా ఉద్దేశం. ఎందుకంటే 30,000 ఎకరాలు ప్రొక్యూర్ చేసినప్పుడు 30,000 ఎకరాలు ఎందుకంటే 35,00,000 మంది జనాలకి సరిపడా సిటీని ప్లాన్ చేస్తున్నాం. విత్ దానిలో మళ్ళీ 9 స్మాల్ సిటీస్ ఉంటాయి. హెల్త్ సిటీ అని, నాలెడ్జ్ సిటీ అని, ఎంటర్‌టైన్‌మెంట్ సిటీ అని ఇలా ఉంటాయి. వాటన్నిటి కోసం మనం 30,000 చిల్లర ఎకరాలు తీసుకుంటున్నాం అని చెప్పారు కాబట్టి అది అది సక్సెస్ అయితేనే అయినట్టు. Otherwise okay. Existing educational institutions ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఉంటాయి. ఒకటి రెండు ఇలాంటి క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటివి ఒకటి రెండు ఉంటాయి గానీ హ్యాబిటేషన్ ఏడుండదని. And more over access side కూడా ఇప్పుడు మీరు చూస్తే విజయవాడకి కృష్ణానదికి యువతల అమరావతి విజయవాడకి దగ్గరగా ఉంది. కానీ మధ్యలో కృష్ణానది ఉంది. ఇప్పుడు ఒక bridge already thanks to Nitin Gadkari, ఆయన దేశం మొత్తాన్ని ఒక యూనిట్‌గా చూసి వెస్ట్ బైపాస్ గానీ, లేకపోతే రింగ్ రోడ్డు గానీ, ఇంకోటి గానీ అన్నీ ఎగ్జిస్టింగ్ గ్రీన్ ఫీల్డ్ హైవేస్ ఇవ్వడం గానీ, ఉన్న హైవేస్‌ని 2 లైన్ ఉన్నటిని 4 లైన్, 4 లైన్ ఉన్నటిని 6 లైన్ అలాంటి ప్రపోజల్ ఏది పెట్టినా ముఖ్యంగా commercial hubs, transportation junction and కమర్షియల్‌గా చాలా ఎక్కువ బిజినెస్ జరిగే విజయవాడ లాంటి వాటికైతే ప్రైమరీ ఫోకస్‌లో పెట్టుకుని, అంతకుముందు ప్రభుత్వాలు దాన్ని కావాలని ఎంకరేజ్ చెయ్యకపోయినా, సెంటరే ముందుకొచ్చి ప్రపోజల్ పెడితే కూడా స్టేట్ నుంచి కావాల్సిన కోఆపరేషన్ ఇవ్వకపోయినా, బుల్డోజ్ చేసి మరీ విజయవాడ సైడ్ అయన్నీ చేశాడాయన. ఇప్పుడు దానివల్లే కొంతైనా కనెక్టివిటీ వస్తుంది అమరావతికి. అండ్ ఇంకో బ్రిడ్జో ఇంకోటేదో ఏస్తే విజయవాడని దాన్ని కలిపి ఏదో చూడటం. ఇట్లా ఏవో ప్లాన్ చేస్తున్నారు. మామూలుగా మనకి ప్రపోజల్స్ ఇయన్నీ జన్ న్యూస్‌లో చూసేదాన్ని బట్టి. బట్ అలా కాకపోతే గనక ఆ కనెక్టివిటీని పక్కన పెడితే చాలా రిమోట్‌గా విసిరేసినట్టు ఉంటది. అది మనకెలా అంటే ఇప్పుడు మేజర్ హైవే ఏదైతే చెన్నైకెళ్ళే హైవే ఉందో దాని నుంచి యాక్సెస్ తక్కువ. అటువైపు కృష్ణా నది. 2 బ్రిడ్జ్‌లు ఉంటాయి. అంటే సాయంత్రం అయితే చీకటి <laughs> మిగిలింది. సో, అక్కడికి రీచ్ అవ్వాలంటేనే, రావాలంటేనే ఏదో ఇప్పుడు కొత్తగా ఏసిన వెస్ట్ బైపాస్ వచ్చి మనకి చెన్నై హైవేలో కలిసే చోటకి మాత్రమే ఒక రోడ్డు. అందులో ఏమన్నా లైట్లుంటే దాని నుంచి రావాలి. అదర్‌వైజ్ మిగిలినదంతా సాయంత్రానికి షట్‌డౌన్ అయిన ప్రాంతంలో ఉంటది. ఆ చుట్టుపక్కల నుంచి మనకి విపరీతంగా అక్కడ కూడా డెవలప్ అయిపోయి రోడ్లకి రోడ్లొచ్చేసి చాలా హ్యాపెనింగ్ ప్లేస్‌లాగా అనిపించేసి అదంతా కూడా ఈ హైవే వరకు కనెక్ట్ అయిపోయి అటు విజయవాడకి మల్టిపుల్ బ్రిడ్జెస్ పడిపోయి అటు కూడా కనెక్ట్ అయిపోయి ఇదంతా అవ్వాలంటే ఒక 15, 20 ఇయర్స్ పైన పట్టుద్ది. ఈ మేజర్‌గా ఇక్కడ అదంటే పడని గ్రూప్‌లోళ్ళు ఏదో అది మునిగిపోతుంది, అది ఇది అని చేసే ప్రచారం ఎంత నిజం కాదో, ఎందుకంటే పునాదుల కోసం తవ్వినప్పుడు ఆబ్వియస్‌లీ వర్షం పడితే అక్కడ నీళ్ళొస్తాయి. కట్టేసిన తర్వాత చూడాలి. అక్కడ కట్టేసిన తర్వాత ఉంటే ఇమేజ్ మునిగితే అప్పుడు మునిగినట్టు మనం చెప్పగలగాలి. సో, కన్‌స్ట్రక్షన్ అయితే చాలా ఆబ్వియస్‌గా మంచి కేర్ తీసుకునే చేస్తారు. ఎవరు మునిగిపోయేటట్టు అంత ఫూలిష్‌గా ఎవరు చేయరు. అండ్ అక్కడ పనే జరగట్లేదు, ఓన్లీ మార్కెటింగ్ జరుగుతుందనేది కూడా రాంగు. ఆబ్వియస్‌లీ చాలా మంచి టవర్స్ వస్తాయి. ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అయితే వస్తది. ఒక క్యాపిటల్ అడ్మినిస్ట్రేటివ్ ఏరియా కావాల్సినంత వరకు. ఓన్లీ కన్సర్న్ హ్యాబిటేషన్‌కి కావాల్సింది ఉంటదా లేదా అది ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం మనం. సో, ఇంకా ఈ కనెక్టివిటీ ఫ్యాక్టర్ కూడా ఎప్పటికవద్దు. మనం ఈ టైమ్ లైన్ ఫ్యాక్టర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి అమరావతి ఎయిర్‌పోర్ట్ అని ఉందనుకో, అమరావతి ఎయిర్‌పోర్ట్ అన్నారనుకోండి. అమరావతి ఎయిర్‌పోర్ట్ అంటే ఇదిగిదిగో వచ్చేస్తుంది. స్థలం చూశారు. ఇట్లా అంటే ఈ అమరావతి మీద మనం ప్రజల మీద ఏం భారం వేయట్లేదు అని చెప్పడం కోసం గానీ, ఇంకో దానికోసం గానీ కట్టాల్సినవన్నీ కట్టేయక మిగిలిన చుట్టుపక్కల ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసి, అంటే ఏదో రియల్ ఎస్టేట్ లాగా కొంచెం నీట్‌గా అలా రోడ్లేసిచ్చి డ్రైనేజ్ అన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని చాలా వాల్యూ ఇచ్చి అందరూ కొనుక్కుంటారు అనేది ఒక, I mean, ఒక థింకింగ్. కానీ అది ఎంతవరకు రియాలిటీ అవుద్ది అనేది చూడాలి. ఎందుకంటే ఇది ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ ఏరియాగా మిగిలి IT కంపెనీసో ఇంకోటో అక్కడికొచ్చే పరిస్థితి లేకపోతే, చాలా ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉండే ప్రాంతంగా అది లేకపోతే, ఈ మిగిలిన స్థలం మొత్తాన్ని డెవలప్ చేసి ఫ్లాట్‌లుగా వాటిని మీకు తిరిగిస్తామన్నా దానికి ఎంత వాల్యూ ఉంటుందో అది పక్కన పెడితే, అంటే భూములు ఇచ్చిన రైతుల సంగతి. అది కాకుండా అమరావతి మీద అయ్యే ఖర్చు కేంద్రం ఒక 10,000 15,000 గ్రాంట్‌గా ఇచ్చి, ఏషియన్ డెవలప్‌మెంట్ బ్యాంక్ ఒక 11,000 కోట్లు ఇచ్చి, ఇక్కడ ఒక 25,000 స్టేట్ గవర్నమెంట్ అక్కడిక్కడ కొంచెం ఖర్చు పెట్టి ఒక 30,000 కోట్లు, 40,000 కోట్లు, ఇంకెక్కడైనా ఒక 20,000 కోట్లు అప్పు తెచ్చి 50, 60,000 కోట్లు పెట్టి ఇదంతా చేస్తున్నామంటే, కేంద్రం ఇచ్చింది పోనీ వదిలేసినా అది కేంద్రం ఇచ్చే మనకి క్యాపిటల్ కన్‌స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చే ఎయిడ్‌గా అనుకున్నా, మిగిలినవి తీర్చేది ఎలాంటి ప్లాను అంటే, ఆల్రెడీ మనం ఈ నవనగరాలు కట్టేయగా చాలా స్థలం మిగిలిద్ది కాబట్టి అప్పుడు దాని వాల్యూ చాలా ఇన్‌ఫ్లేట్ అయ్యి ఉంటది. దాన్ని అమ్మితే మనకొచ్చే ఆదాయం ఒక 80,000, 90,000 కోట్లు ఉంటది. దానిలో అప్పు తీర్చేయగా ఇంకా స్టేట్ గవర్నమెంట్‌కే డబ్బులు మిగులుతాయి అనేది చెప్తున్న ప్లాను. కానీ దానికున్న biggest challenge again comes to the factor of habitation need and ఉపాధి అవకాశాలు. అక్కడ ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసే పరిస్థితి లేకపోతే, హ్యాబిటేషన్ నీడ్ లేకపోతే, అంత ఎక్కువ పెట్టి అసలు ఎవరైనా కొనుక్కుంటారా? అక్కడ ఎందుకు కొనుక్కుంటారు అనేది ఒక ఫ్యాక్టర్. అది ఆ వర్స్ట్ కేస్ సినారియో వస్తే, కొనుక్కునే పరిస్థితులు లేకపోతే, లేదా అనుకున్న రేటు కంటే చాలా తక్కువకి కొనుక్కుంటే, మరి అప్పు సగమే తీరుద్దా? లేకపోతే పూర్తిగా తీరుద్దా? జస్ట్ అప్పు తీర్చే మిగులు మిగులు రాకపోయినా పర్వాలేదు, అప్పు అయితే తీర్చేసే పరిస్థితి ఉంటుందా? ఆ ఫ్లాట్‌లన్నీ, అదే ఆ స్థలాలన్నీ రియల్ ఎస్టేట్ లాగా కమర్షియల్‌గా అమ్మేస్తే, ప్రభుత్వమే వేలం వేస్తే, లేదు అంత కూడా రాదు సగమే వస్తే మిగిలిన సగం ప్రభుత్వం మీద భారం పడి మెల్లగా తీరుస్తారా? అది అది ఒక ఛాలెంజ్. వీటన్నిటికీ కొంచెం ఇన్వెస్టర్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ భూమి రావడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ప్రొసీజరల్‌గా జరుగుతానికి చాలా టైం పడతాయి అనుకున్న వాటిని కూడా స్టేట్ గవర్నమెంటు తనకి ఫేవర్‌గా ఉన్న మీడియాను వాడుకుని ఏం చెప్తా ఉంటుందంటే, టైమ్ లైన్ స్కిప్ చేసి మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. అంటే అదిగో అదిగో అమరావతి ఎయిర్పోర్ట్ వచ్చేసింది అంటారు. అంటే అమరావతి ఎయిర్పోర్టు అసలు ఊరికే ఒక ప్రపోజల్ మనం పంపిస్తే ఆ మినిస్టర్ కూడా మన స్టేట్ ఆయన అయి ఉండడం వల్ల ఫాస్ట్‌గా కొంత పేపర్లు కదలొచ్చు గానీ, దానికి ఫండింగ్ వచ్చేసి, అప్రూవల్స్ వచ్చేసి, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ ఆల్రెడీ ఇప్పటికి కన్‌స్ట్రక్షన్ అయిపోవాలి. కానీ ఒక గాసిప్ ఏంటంటే దాన్ని హోల్డ్‌లో పెట్టింది అమరావతి ఎయిర్‌పోర్ట్ యొక్క పర్మిషన్ రావడానికి అని. అదే ఆల్రెడీ 1000 నుంచి 1200 కోట్ల రూపాయలతో అది చాలా గ్రాండ్‌గా అవసరానికి ఎంత అవసరమో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా కనెక్టివిటీ పెడుతూ మోర్ దాన్ 600 క్రోర్స్, 700 క్రోర్స్ వర్క్ అయిపోయింది అక్కడ. 1000, 1200 క్రోర్స్ పనిలో. అదయిపోయి విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ అక్కడుండి, అక్కడి నుంచి జస్ట్ ఒక 30, 40 కిలోమీటర్స్‌లో ఇంకో పెద్ద ఎయిర్‌పోర్ట్ వచ్చేంత మనం ప్రపోజల్ పెట్టినా దానికి ఫీజిబిలిటీ, వయబిలిటీ అండ్ అన్నీ కేంద్ర ప్రభుత్వం చూసుకొని దానికి వాళ్ళకి ఇండిపెండెంట్‌గా రిపోర్ట్ సబ్మిట్ చేసేవాళ్ళు ఉంటారు. అది చూసుకొని ఫోర్‌కాస్ట్, ప్రిడిక్షన్స్ ఎప్పటికున్నాయి, మనకి ఫ్లైట్స్ ఎంత నీడ్ ఉంటది, ఎంత ఫ్రీక్వెన్సీ ఉంటది, ఫ్లైట్ ట్రాఫిక్ ఎంత అవసరం ఉంటది అనేది కొంచెం ఏదైనా డేటా శాంపిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి, అంటే క్యాపిటల్ ఫామ్ అయ్యాక ఎన్ని ఫ్లైట్స్ విజయవాడలో తిరుగుతున్నాయి, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎన్ని వస్తున్నాయి, అలా చూసుకొని అప్పటికి చాలట్లేదు నిజంగానే ఇక్కడ ఇంకో ఎయిర్‌పోర్ట్ అవసరం అనుకుంటేనే ఎక్సెప్షన్ అప్రూవల్ ఇచ్చి చేయాల్సొస్తది. దీనికి కనీసం కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ ఉంటే అక్కడ నుంచి 200 కిలోమీటర్ల లోపు ఇంకో ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ కావాలంటే చాలా డేటా కావాలి. వస్తది, ఎక్సెప్షన్ అప్రూవల్ వస్తది. అసలు ఎక్కడా లేదని ఎక్కడో ఉన్న 1, 2 ఎగ్జాంపుల్స్ ఎందుకు కట్టలేదు ముంబై పక్కన తానే ఏదో కట్టలేదా ఇట్లా కాదు మ్యాటరు. అక్కడంత డేటా ఉంది. డేటా సపోర్ట్ చేయాలి దాన్ని. అంత ఫ్లైట్ ఫ్రీక్వెన్సీ ఉంది. రోజుకి ఇన్ని ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వచ్చేస్తున్నాయి. విజయవాడ ఎయిర్‌పోర్ట్ సరిపోవట్లేదు. వాళ్ళు మీరు ఆల్రెడీ 1200 కోట్లు పెట్టి ఎక్స్‌టెండ్ చేసి ఇంత చేసినా కూడా దానికంటే చాలా పెద్దది ఇక్కడ అవసరం ఉందని రావాలి. అది. అలానే ఇప్పుడు మనకి మెట్రో గానీ, ఇంకోటి గానీ, లేకపోతే మెట్రో వచ్చేస్తున్నాను. ఔటర్ రింగ్ రోడ్ 8 లేన్‌ది 2 ఏళ్లలో అయిపోద్ది. ఇవన్నీ ఇవన్నీ అది అవన్నీ అట్‌లీస్ట్ ఒక 6-10 ఇయర్స్ పట్టేవి. జనరల్‌గా ఏంటంటే అలా మనం కొంత హై పవర్ మార్కెటింగ్ చేస్తే ఇన్వెస్టర్లు గానీ అలా వస్తారనే పాజిటివ్ ఆస్పెక్ట్‌తో పాటు ప్రజల్లో అక్కడ ఏదో జరుగుతుంది అంటే పార్టీకి గానీ, అధికారంలో ఉన్న వాళ్ళకి గానీ పాజిటివ్ కాబట్టి వాళ్ళ అనుకూల మీడియా కొంచెం ఎక్కువ చేసి చెప్పింది. బట్ ఈ టెన్యూర్‌లో ఎంతవరకు జరుగుతాయంటే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్, రోడ్స్, డ్రైనేజెస్ వరకు జరుగుతాయి అనుకుంటున్నాను నేను. ఇంకా కంపెనీలకి సైన్ చేసుకొని అదంతా ఇక్కడ చేయకుండా వైజాగ్‌లో చేస్తేనో, ఇంకో చోట చేస్తేనో అమరావతి ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్‌గానే మిగిలిద్ది వచ్చే 5, 10 ఏళ్లలో అనేది నా ఫీలింగ్. అది. అలానే ఇట్టా ఇంకా వేరే వాటి విషయాల్లో ఇప్పుడు ఏమంటారు, ఈ మెట్రోది డిస్కస్ చేసుకున్నట్టే వేరే వేరే అంశాలు, మెట్రో మన బుల్లెట్ ట్రైన్ ఎగ్జాంపుల్‌కి బుల్లెట్ ట్రైన్ వస్తుందంటే, ఓహ్! నేను సౌత్‌లో కూడా ఒక బుల్లెట్ ట్రైన్ అడిగాను అని చెప్పారనుకోండి ఎవరైనా ఒక మినిస్టరో, ఇంకొకళ్ళో, ఇంకొకళ్ళో. హైదరాబాద్ నుంచి విజయవాడ, అమరావతి మీదుగా ఒకటెళ్తూ చెన్నై వరకు వెళ్ళేటట్టు అట్లా ఇంకో బుల్లెట్ ట్రైన్. బుల్లెట్ ట్రైన్ అనే మాట అఫీషియల్‌గా కేంద్ర ప్రభుత్వం అప్రూవ్ చేసేసి ఫండింగ్ స్టార్ట్ చేసిన తర్వాత 15 ఏళ్ళకి వస్తది. ఎందుకంటే మనకి ఇప్పుడు గుజరాత్‌లో ఫస్ట్ ఏదైతే అహ్మదాబాద్ టు ముంబై అని మనం అనుకుంటున్నామో అది ఎప్పుడు స్టార్ట్ చేశారు? 7, 8 ఇయర్స్ క్రితం. 7, 8 ఇయర్స్‌లో దానికి కావాల్సిన బ్రిడ్జెస్, సెపరేట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్‌తో కూడిన ట్రాక్స్ అవన్నీ వేసుకుంటూ రావడానికి, అవి కన్స్ట్రక్ట్ చేసుకుంటూ రావడానికి 7, 8 ఏళ్ళు అయితాయి. తర్వాత పైలట్ కింద అది రన్ చేసే, అది ఒకటి రన్ చేయడానికి మనకు ఇంకో 2, 3 ఏళ్ళు అయ్యి, టెస్ట్స్, సర్టిఫికేట్ క్వాలిటీ టెస్ట్లు అన్నీ అయ్యి, ఒకటి రన్ అయ్యి జనాలు ఎక్కాలి అంటే ఇంత ఫాస్ట్‌గా ఇంత చేస్తే ఒక 10 ఏళ్ళ పైన 12 ఏళ్ళు అవుతుంది అంటే, ఈరోజు మాటల్లో అన్నది అది ప్రపోజల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి హైదరాబాద్ నుంచి అమరావతి, విజయవాడ దగ్గర నుంచో చెన్నై వెళ్ళేది ఒక ట్రైను అన్నారనుకోండి. ఈ రోజు తర్వాత ఒక దానికి మళ్ళీ same feasibility study, viability study, ఎంత ఖర్చు అవుద్ది, ఎంత గ్రీన్ ఫీల్డు, ఎంత బ్రౌన్ ఫీల్డు, అసలు మనం కట్టాలంటే అక్కడ ఎంత విలువైన ల్యాండ్ ఉంది, రూట్ కరెక్టేనా, ఈజీగా ల్యాండ్ ప్రొక్యూర్ చేయగలమా లేదా అనే డిస్కషన్స్లోను, రూట్ మ్యాప్ ఫైనలైజ్ చేయడంలోనూ ఒక 2 సంవత్సరాలు అవుద్ది. అంటే ఫాస్ట్‌గా చేస్తే కూడా ఆన్ పేపర్ ఇవన్నీ అయితే. అది అయ్యాక ఫండ్ రిలీజ్ అయ్యి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటూ, స్టార్ట్ చేసుకుంటూ, స్టార్ట్ అన్నీ చేసుకుంటూ వెళ్ళి అది కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ట్రైన్ రావడానికి అసలు ర్యాపిడ్ స్పీడ్‌లో చేశారంటే 10, 12 ఏళ్ళు అవుద్ది. అంత కాదు మెల్లగా అయింది, ఎక్కడో బ్లాకేజ్ వచ్చింది, ఫండ్స్ రాలేదు, గవర్నమెంట్ మారింది, ప్రయారిటీస్ మారాయి. నితిన్ గడ్కరీ లాంటి వాళ్ళు కాకుండా ఇంకెవరో ఉన్నారు. అంటే దేశాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్‌గా సూపర్‌గా తీర్చిదిద్దుతున్న నితిన్ గడ్కరీ లాంటి విజనరీ కాకుండా ఇంకొకళ్ళు ఎవరో వచ్చారు, మెల్లగా వెళ్ళింది, స్లాపీగా వెళ్ళింది అన్నారనుకోండి, 20 ఏళ్ళు కావచ్చు. సో, ఈ మధ్యలో స్కిప్ చేసేది ఏంటంటే టైమ్ లైన్. బుల్లెట్ ట్రైన్ అదిగో వచ్చేస్తుంది, మెట్రో ట్రైన్ ఇదిగో వచ్చేస్తుంది, ఎయిర్పోర్ట్ అదిగో వచ్చేస్తుంది అనేది ఎందుకంటే అది ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయడానికి కావచ్చు. అది మంచి విషయమే. అంటే కనీసం అవి వస్తున్నాయని తెలిసి ఇన్వెస్టర్లు వస్తే మెల్లగా అదే. ఇది మన అమరావతి రియాలిటీ అని నా అభిప్రాయం. Thank you.